దేవుని తర్వాత సంస్కృతంలో చక్కటి కీర్తనలు రచించిన వాగ్గేయకారుడు ముత్తుస్వామి దీక్షితులు ఆయన కీర్తనలు శబ్దానికి నాదానికీ అనుకూలంగా ఉంటాయి ఆయన రచనాశైలి నారికేళపాకం దక్షిణ భారతదేశంలో కర్ణాటక సంగీతంలో త్రిమూర్తులుగా పేరుగాంచిన త్యాగయ్య శ్యామశాస్త్రి ముత్తుస్వామి దీక్షితార్ ఈ ముగ్గురూ తంజావూరులోని తిరువాయూర్లో జన్మించడం విశేషం ముగ్గురు అలౌకిక జ్ఞానసంపన్నులు త్యాగయ్యకు నారద మహర్షి స్వరార్ణవం అనే సంగీత గ్రంథాన్ని ప్రసాదించగా దీక్షితుల వారికి సుబ్రహ్మణ్య స్వామి నోటిలో వేసి కండచకెర లాంటి కీర్తనలు వ్రాసేలా ఆశీర్వదించారు ఈయన సాధనకు మెచ్చి అమ్మవారు దివ్యమైన వేణను ప్రసాదించింది అమృత వర్షిణి రాగమాలపించి కుంభవృష్టి కురిపించిన గొప్ప వాగ్గేయకారుడు ముత్తుస్వామి దీక్షిత ఆయన సోదరులు బాలస్వామి చిన్నస్వామికూడా సంగీతంలో మంచి విద్వాంసులు ముత్తుస్వామి రచించిన కీర్తనలను గానం చేస్తూ లోకంలో బాగా ప్రచారంలోకి తెచ్చారు ముత్తుస్వామికి ఎప్పుడూ సంగీత ధ్యానమే తప్ప సంసారం పట్టేది కాదు లౌకిక సుఖాల పట్ల వ్యామోహం లేని ముత్తుస్వామిని చిదంబర నాదయోగి కాశీనగరానికి తీసుకువెళ్ళి శ్రీవిద్యామంతరం ఉపదేశించాడు నిరంతర మంత్రజపంతో ఉపాసనతో ఆయనలో దివ్యతేజస్సు ఆవరించింది మంత్రసిద్ధి కలిగింది గంగానదిలో నిలబడి మంత్రోపాసన చేసి అమ్మవారిని వరం కోరాల్సిందిగా చిదంబరయోగి తన శిష్యుడికి చెప్పాడు అలాగే చేసిన ముత్తుస్వామి వీణను ప్రసాదించాల్సిందిగా అమ్మవారిని కోరాడు మరుక్షణం అతని చేతుల్లో పవిత్రమైన వీణ ప్రత్యక్షమైంది తిరుత్తనిలో సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో ధ్యానమగ్నుడైన ముత్తుస్వామిని అనుగ్రహించి స్వామి ఒక సాధు రూపంలో వచ్చి అతని నోటిలో కలకండ వేసి విజయోస్తూ అని దీవించి అదృశ్యుడయ్యాడు నాటినుంచి ముత్తుస్వామి పలుకులో మాధుర్యం క్రొత్తదనం అందరినీ ఆశ్చర్యపరిచాయి అక్కడి దేవాలయంలో త్రికోణాకృతిలో ప్రణవస్వరూపంగా విలసిల్లే గణపతిని ఉద్దేశించి ముత్తుస్వామి రచించిన కీర్తన వాతాపీ గణపతింభజే సంగీత కచేరీలలో కీర్తనగా నేటికీ సుప్రసిద్ధం ముత్తుస్వామికి ఎందరో శిష్యులు ఉండేవారు వారంతా ఎంతో గురుభక్తితో ముత్తుస్వామిని ఆరాధించేవారు ఒకసారి ఒక శిష్యుడికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది జ్యోతిష్కులు అతని జాతకం చూసి గురు శనిగ్రహాలు సరిలేవని దాని ఫలితమే ఈ రోగమనీ తేల్చారు ముత్తుస్వామి ఆయాగ్రహాల పరంగా కీర్తనలు రచించి ఇచ్చి నిష్ఠగా చేయాల్సిందిగా అతణ్ణి ఆదేశించారు అలా చేసేసరికి పది రోజులలో శిష్యుడి బాధలన్నీ తగ్గిపోయాయి సంగీతానికి అంతటి మహిమ ఉందని లోకానికి చాటి చెప్పిన మహానుభావుడు దీక్షిత కొంతకాలానికి తమ్ముడు చిన్నస్వామి కాలధర్మం చెందగా మనోవేదతో బాలస్వామి తీర్థయాత్రలు చేస్తూ ఎట్టయాపురం చేరి అక్కడి మహారాజుల సంస్థానంలో విద్వాంసునిగా స్థిరపడ్డాడు చిన్నస్వామి మరణం బాలస్వామి జాడ తెలియకపోవడంతో దీక్షితుల వారు తీవ్రమైన మనోవేదనకు లోనయ్యారు బాలస్వామి ఎట్టయాపురంలో ఉన్నాడని తెలిసి అతనికోసం ఎట్టయాపురం వెళ్ళారు మార్గమధ్యంలో ఒక గ్రామంలో వర్షం లేక ఎండిపోయిన పంట పొలాలు చూసి ముత్తుస్వామి హృదయం ద్రవించింది అమృతేశ్వరిని ధ్యానించి అమృతవర్షిని రాగంలో కీర్తన అందుకుని కరుణరసభరితంగా చేశారు వెంటనే ప్రకృతి పులకించి ధారగా కురిసింది నేల తడిసింది ఆ గ్రామ ప్రజల ఆనందానికి అంతులేదు బాలస్వామికి ఎట్టయాపురంలో వివాహం జరిపించి ముత్తుస్వామి తిరువాయురు తిరిగివచ్చారు త్యాగయ్య శ్యామశాస్త్రి మొదలైన సంగీత విద్వాంసులతో శాస్త్ర చర్చలు చేస్తూ కాలం గడిపేవారు చివరకు నాదజ్యోతిగా పేరుగాంచిన ముత్తుస్వామి దీక్షితులు ఒకటి వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో తన శిష్యులను పిలిచి మీనలోచని పాసమోచని అనే కీర్తనను గానం చేయాల్సిందిగా చెప్పి ధ్యానమగ్నులయ్యారు పాహి అంటూ తన చివరి శ్వాస వదిలారు నాదజ్యోతి ఆ పరమాత్మలో లీనమైంది ముత్తుస్వామి దీక్షితుల కీర్తనలను దేశమంతటా వ్యాపింపజేసి ఆయన శిష్యులు గురురుణం తీర్చుకున్నారు ఇది ముత్తుస్వామిగారి కథనం